Oil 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 sir.
చెప్పయ్యా.
ఆయిల్ పట్టించుకోండి సార్.
ఆయిల్ పట్టించుకోండి.
ఆ,
అదేంది ఆయిల్ పట్టించుకోండి?
ఇదేంది ఆయిల్ పట్టించుకోవడం ఏంటి?
ఒక్క తూరు పట్టించుకుంటే సంవత్సరం వరకు గ్యారంటీ.
యాడ పడతావు నువ్వు?
ఒక్క తూరు వేస్తే మీకు సంవత్సరం వరకు గ్యారంటీ సార్.
కాదయ్యా,
సరే మళ్ళా యాడ వేస్తావు?
ఆయిల్ ఆయిల్
మీకు వేస్తాం సార్, మీకు వేస్తా, మీకు వేస్తా సార్, గ్యారంటీ సార్, మీకు వేస్తా.
చూసి అమ్మ కదా, మేమేమన్నా ఇంజన్లమా లేకపోతే
కాదబ్బా, మేమేం సైకిల్ మా లేక ఇంజనా,
చెప్పండి సార్.
ఇంజన్లా సోషలా
మాదే మోటరా?
బ్రహ్మాండంగా పనిచేస్తారు సార్ మీకు.
మళ్ళా
అల్లా అదే అంటాడు ఈయన.
ఎప్పుడో ఒక తూరు వేసుకొని చూడండి, ఒక తూరు వేసుకోండి.
ఎక్కడ వేస్తావబ్బా నువ్వు?
నీకెందుకు సార్, నేను వేస్తా.
ఏ బెక్క అర్థం కావడం లేదు మనిషి.
సరే అబ్బా,
అయ్యో, ఎంతమంది మస్తు చేపించుకుంటున్నారు ఇప్పుడు. 10-15 మంది కేసు వస్తే ఇప్పుడు ఆడ మీరేం కొత్త పడుతున్నారు?
ఏడ వేసినావు మరి?
కాదయ్యా, నేను చెప్పేది నీకు అర్థం కాలే.
నీకెందుకు, నేను వేస్తాయా?
యాడ వేస్తావు?
ఏ పా ఏ పా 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 ఏ నిజమా?
మీకేస్తాయా, మీకేస్తాయా? ఏం ఎక్కడ ఎప్పుడైనా వేయించుకోనా మీరు?
ఏ పా ప,
సరే, ఒక తూరు చూడండి అయ్యా, నా మాట విని.
ఏ బాబారు పా.
ఒక్క తూరు చూడండి అయ్యా, వేస్తా.
కాదయ్యా,
సంవత్సరం వరకు మీకు గ్యారంటీ.
నువ్వు చెప్పింది ఓకే, నువ్వు ఎక్కడ వేస్తావు?
నేను మీకేస్తా.
అయ్యో ఏం మామ ఇట్లా ఉన్నాడు ఈయన.
ఒక్క తూరి, ఒక్క తూరి వేస్తే సంవత్సరం గ్యారంటీ నేను ఇస్తా. చూడండి మళ్ళీ ఒక తూరి, మంచి అవకాశం దొరకచ్చు. ఆయిల్ సార్ వేయించుకోండి సార్.
మళ్ళా అదే చెప్తావయ్యా.
కాదయ్యా, ఎక్కడ వేస్తావు, దేనికి వేస్తావు అది చెప్పు.
అయ్యా, ఒక్క తూరి వేస్తే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్ని బ్రహ్మాండంగా.
ఆ? ఆ? మరి అట్లా చెప్పు
మరి ఇంకెట్ అనుకున్నారు మీరు?
కాదు కాదు పెద్దయినా, ఈ మాట ఏదో మొదలే చెప్పిండొచ్చు కదా, మోకాళ్ళ నొప్పులకి కాళ్ళ నొప్పులకి కీళ్ళ నొప్పులకి వేస్తామని.
చెప్పండి. మీరు అర్థం చేసుకోరా? దాంట్లోకే పనిచేసేదయ్యా, దాంట్లోకే పని.
నువ్వేదో నేను వేస్తా నేను వేస్తా ఆయిల్ వేస్తా ఆయిల్ వేస్తా అంటే మేము ఏమని ఆలోచించాలి దాన్ని?
ఆయిల్ మళ్ళీ ఆయిల్ ఆయిల్ ఒక తూరేస్తే సంవత్సరం వరకు గ్యారంటీ. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు
ఈ మాట ఏదో మొదలే చెప్పొచ్చు కదా.
నువ్వు ఆయిల్ వేసేవాడు ఎలా ఉండాలి
అన్ని.
ఏమి పెద్దయ్యా,
తెలుసా? ప్రతి వ్యక్తికి క్లియర్ గా అర్థమయ్యేటట్లు నువ్వు చెప్పాలా, అంతేగాని
దానా కూర్చో.
ఆయిల్ ఆయిల్
ఏమాయా మనిషి?
అదే ఆయిల్ ఆయిల్ ఆయిల్, మేము కూడా చాలా ఇదైపోతుంది ఆయిల్.
ఒక్క తూరు వేయించుకోండి. ఏమి మీ మోకాళ్ళ నొప్పులు, మీ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఏమి కండరాల నొప్పులు అన్నీ తగ్గిపోతాయి ఒక్క తూరి.
మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు
వాపు గీపు ఏమైనా ఉంటే కూడా తగ్గుతుందా?
వాపు కూడా పనిచేస్తుంది, వాపు కూడా పనిచేస్తుంది.
మళ్ళీ ఎట్లా తగ్గుతుంది అది? ఏంది ఇది?
నేను మంచి ఆయిల్ ఇది దొరకదు, అక్కడ కేరళ నుండి తెప్పించినాను ఇది, ఇక్కడ దొరుకుతుంది.
ఇంజిన్ ఆయిల్ టైప్ ఉంది. వాయప్ప వాయం మళ్ళీ
అట్టనికే చూడు చూడు.
ఏమో మరి
కాదు,
కాదు
ఇంతవరకు చూడలే.
మోకాళ్ళ నొప్పులు
కాదయ్యా, నువ్వు కేరళ నుంచి తెప్పించినానంటివి కదా,
ఆ,
వచ్చింది అక్కడ ఉండి
నువ్వు తెప్పిలేదా?
అది ఎట్లా వస్తుంది? నువ్వు
తెప్పించినారు అంటే అక్కడ నుండి తెప్పించినారు వేరే
అవులే అవులే అవులే.
నీకు కూడా తెలియదు
వాళ్ళు, నాకు కూడా తెలుసు.
మళ్ళీ
తీసుకున్నా చేస్తున్నామయ్యా, సంవత్సరం నుండి చేస్తున్నా వ్యాపారం ఇది. ఒక్క సంవత్సరం అందరు తలుచుకుంటున్నారు బాగా, చాలా
అట్లనా?
అంటే నువ్వు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని మా ఊళ్ళో పూలు చేస్తుంటావు అనమాట.
బాగుంది. మీకేస్తానయ్యా,
అబ్బా మళ్ళీ
మళ్ళా
మళ్ళీ వేస్తా అంటాడు.
మీకేస్తానయ్యా, మీకు బాగా
వేస్తారంటాడు చూడు. బా బా బా
కాదు
సంవత్సరం వరకు బ్రహ్మాండంగా.
బా
కాదబ్బా కాదు, ఇక్కడ దగ్గర ఏం భయం, నువ్వే
లేదు లే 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 లేదండి లేదండి లేదండి.
షివరింగ్ కూడా చూడు ఇంకా. ఫస్ట్ నువ్వు వేసుకో.
కాదు,
వయసు అయ్యా, నా వయసు ఎట్టాడదయ్యా.
అవునులే అవునులే పాపం.
మీరు పొట్టగా అట్టందుకు మీరు వేసుకోండి, నాకు అవసరం లేదు.
ఆయన వయసు అంతా సరేలే, ఆయన మిస్టేక్ చేస్తా అంటాడు.
అదే కదా.
అవు ఏంది అది? అట్లాంటి వ్యాపారం ఆడి భయపడతారు.
మీకు గ్యారంటీగా పనిచేస్తే ఒక సంవత్సరం వరకు ఒక తూరు వేసుకుంటే ఒక సంవత్సరం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
మళ్ళా తర్వాత
మళ్ళీ వేసుకుంటే వేసుకుంటే
తర్వాత వేసుకోవాలా, మళ్ళీ వేయించుకోవాలా?
కాదబ్బా, అది
పర్మనెంట్గా ఉంటే ఏమన్నా
లేదు,
కరెక్ట్ లేబ్బా, కరెక్ట్. మాకు ఇంతవరకు మా ఏజ్కి ఏదో తికమక పడిపోతున్నావు.
అవు అదే అదే అడుగుతా,
నువ్వే అడుగు అతన్ని, ఎక్కడ చేస్తాడో అడుగు.
అది.
ఎక్కడ వేసేది అది?
నీకెందుకు నేను వేస్తా.
ఓరని
అబ్బా ఇదే పదం పట్టుకున్నాడండి.
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు,
కరెక్టేపా, నేను మొక్కల నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, కరెక్టే. ఆ ఆయిల్ పైప్ ఉంది కదా, దీంట్లో నుంచి బయటకు వస్తుందా?
దీని నుండి బయటకు వస్తుంది.
అది ఎక్కడ పెడతావు దాన్ని?
బీజాల కాడేస్తా, మీ బీజాల కాడేస్తే ఇంకా చూసుకొనైనా
చూడు,
వా అవులే.
నీకు నర నరాన ఉన్నటువంటి నొప్పులు, బాధ అన్నీ పోతావయ్యా.
ఎవడు నీ ముందర తీసి ఇస్తాడు నీకు? వారణి పా,
మీరు ఎప్పుడన్నా వేయించుకుంటే కదా మీరు ఒక తూరు చూడండి.
పా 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 పా
వారణి
చూసుకో, వేరే వాళ్ళని చూసుకోపో.
మీ ముఖాలు వేయించుకునేటట్టుండవేమయ్యా.
ఇడ్రా ఇడ్రా. కాదప్పా, అయ్యో, ఎంత ఎన్ని ఎన్ని ఎంతమందికి వేసినావు?
చెప్పయ్యా చెప్పు. సుమారుగా ఓ సంవత్సరం ఉంటే వస్తుండా.
వాళ్ళు చూపిస్తున్నారా అన్ని?
బ్రహ్మాండంగా.
ఆడుకుంటున్నావు
అందరూ ఆడుకునేది కాదయ్యా, వాళ్ళకి బాగా ఉండే.
తంతలేమో.
సార్ సార్
కాదు, నువ్వు వేసుకోవచ్చు కదా, ఏదో వణుకుతుంది చెయ్యి,
అదే కదా.
నాకు అవసరం, నా వయసు అయిపోయింది.
నీకేం
మళ్ళీ మాకేం పని చేస్తుంది?
మీకు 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 బాగా పనిచేస్తుందయ్యా.
కాదయ్యా ఓయ్యా, ఇప్పుడు మాది కూడా వయసు అయిపోయింది,
చెప్పు,
నీ వాళ్ళకి ఎందుకులే,
మాకు ఎందుకయ్యా అది?
మీ ఇష్టమయ్యా, మీరు వేయించుకుంటామంటే వేస్తా.
నువ్వు అది ఒకసారి నా చేతి పట్టి నేను వేస్తా నీకు, నువ్వు నీట్గా అవుతావు.
నీకు వేయడానికి రాదయ్యా, మాకు అలవాటుది మాకు.
వద్దు వద్దు, ఇక పట్టుకొని పట్టుకుని అతనికి ఇది అయిపోతుంది, నల్లగా అయిపోయినవి
ఇదైపోయింది. ఆయిల్ ఏమో నల్లగైంది అది.
ఒక్కటే రెండా, ఇప్పుడు ఒక 50 మందికి వేసి వచ్చింది ఆ సందులో ఆ పక్క.
కాబట్టి ఏ ఆయిల్ పనిచేయదు.
అయినా నువ్వు ఏది వద్దు కానీ ఊక నీతో ఎందుకు పోయి వ్యాపారం చేసుకో,
వ్యాపారం చేసుకోవాలి.
సరే సరే సరే, మీ ఇష్టమయ్యా.
చేసుకో.
చూడండి, ఒక్క తూరు చూడండి నా మాటిని.
ఏం ఆయిల్ మళ్ళీ ఒక తూరు చూడంటాడు.
ఒక్క తూరు లేదు, ఒక్కసారి లేదు.
సరే సరే, ఒక్కసారి చెప్పు చెప్పు.
అట్లా కాదప్పా, కాదు. ఏం ఇప్పుడు ఏ ఆయిల్ వేసి ఏమన్నా రివర్స్ అయ్యా ఏం కథ మాకు?
ఏమన్నా వస్తే నన్ను అడగయ్యా.
నువ్వు యాడుంటావు అడిగేకి?
ఏడంటావు?
నేను ఆ దేవులంకాడ పండుకుంటా ఉంటాయా, ఆ సత్రం కాడ ఉంటా, అక్కడనే ఉంటాయా.
యాడ వెతుకుంటూ రావాలా? అంటే వేసి రావాలి కదా, నడిచేకి రావాలి కదా.
ఏ బా లే లే లే, లే.
అయ్యో, నీకు నొప్పులు తగ్గాలనే కదా, కీళ్ళ
కాదు కాదయ్యా,
అట్లానా?
నొప్పులు.
అది బాగా ఉందిలే దేవుని కాడ. మనం మాది మొదలే చిన్న పల్లెటూరు.
అవు కరెక్టే. మళ్ళా
ఒకవేళ ఇవాళ మేము ముగ్గురం అయితే రేపు ఒక ముగ్గురు, తర్వాత వెళ్ళిపోతావు నువ్వు.
ముగ్గురు అప్పుడు
నిన్ను ఎక్కడ మేము ఎత్తుకుంటున్నారా?
మీకు బాగా అవుతుందయ్యా, బాగా ఖచ్చితంగా బాగా నొప్పులు
చూడే,
మేము వద్దు పోనైనా ఊరికే.
తగ్గుతాయి.
గ్యారంటీ గ్యారంటీ ఏమన్నా ఇస్తావా?
సరే మీ ఇష్టం. నేనా గ్యారంటీ ఏమి ఇస్తానయ్యా, డాక్టర్ అయ్యాడు కదా గ్యారంటీ మనిషికి, నేనేమి ఇస్తాయా?
మరి ఇంకా అడిగితే కాదు. బా పా పా
మీ ఇష్టమేనా,
కాదు కాదు,
పా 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 పా
మీ ఇష్టమేనా.
పోయిరా పోయిరా పోయిరాలే.
ఇదో వేయించుకుంటే వేస్తా, నాకు రెండు డబ్బులు వస్తాయి.
ఏరా పో,
మళ్ళా ఏ పిచ్చుకునేది నీ ఏ పిచ్చుకునే వద్దు వద్దు
వద్దా వద్దా?
మేము వేపించుకునే వాళ్ళం కాదు, వేసేవాళ్ళం.
ఓ
వేసేవాళ్ళ
వద్దు నేనా, వద్దు, పేస్తా పేస్తా పేస్తా
కావాలంటే నీకేస్తాం.
ఇంకా బా
పేస్తా. వద్దయ్యా.
మళ్ళీ
మరి బా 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 బా
పా పా.
ఏమన్నా ఇట్లా కూడా వ్యాపారం ఉంది, ఆయిల్ వ్యాపారం వేస్తా అంటాడా మనిషి?
ఏం ఏం ముసలోడు ఎట్లా వచ్చినాడు?
వేస్తా అంటాడు. ఈ ముసలోని.
చూడు, వేస్తా అంటే ఎవరన్నా కాదు, అపార్థం చేసుకుంటారు కదా
ఆ? ఏతా అంటాడు.
అపార్థం కదా, తప్పు.
ఎవరన్నా. వేస్తా వేస్తా అంటాడు.
మా కాళ్ళకి వేసి ఇది రుద్దుతాను ఆయన, మసాలా చేస్తాను అది అంటేనే బాగుంది.
ఆ. అది ఇది వేస్తా ఆయిల్ వేస్తా ఆయిల్ వేస్తా అంటాడు.
వేస్తా ఆయిల్ వేస్తా.
మెంటలోడు ఉన్నట్టున్నాడు.
అరే మనిషి ఎలా ఎంతమందికి వేసినాం చూడు అంటాడు మళ్ళీ.
అరే ఏ అబ్బో,
అబ్బా,
పిచ్చోడు పిచ్చోడు.
ఏడ ఆడవాళ్ళతో కూడా తన్నించుకొని ఉంటాడు.
నా పోయేస్తానా, వస్తా మళ్ళీ
మంచి
సరే సరే,
వస్తాలే.
సరేనా,
అది అర్జెంట్ ఉంది పని.
సరే సరే. ఆమా
మంచి ఏమంట చేసాం పెద్దోడు ముసలాయన.
అదే కదా ముసలోడు అంత అనవసరంగా. ఏ మళ్ళీ వచ్చినట్లే.
ఆయిల్ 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 వేస్తా చూడు,
మళ్ళీ వచ్చా చూడు.
యా.
వేస్తా చూడు.
కాదు, ఇడ్రా, ఇడ్రా, ఇడ్రా.
అరే మళ్ళీ వచ్చినాడు, ఏదో చేస్తా చేస్తా అంటాడంటే
ఏమన్నా ఏమి మనిషి
మళ్ళా వేస్తా అంటున్నాడు అంటే.
నీ
ఆయిల్ వేసిన వాళ్ళకి ఇద్దరికి వేసిన.
ఆయిలా? దా, కూర్చో, వేపించుకుంటాంలే, వేపించుకుంటాము.
దా ఇక్కడ ఏ పెట్టుకుంటావు?
వేపించుకుందా?
ఏ కూర్చో కూర్చో.
ఓకే, ఏమి రా కూర్చో, అదే అడ్డం పడుకో.
కాదనా? కాదు, ముగ్గురికి ఎంత? ఇట్లా రండి, బాగా చెప్పండి సార్, అడగండి. ఎంత అవుతుంది?
ఎంత ఎంత?
ఎంత అవుతుంది
ఎంత అవుతుంది ముగ్గురికి?
ఎంత అంత 100 రూపాయలు అవుతుంది.
ఒక్కొక్కరికా?
ఒక్కొక్కరికి 100 రూపాయలు అంటే 300 రూపాయలు.
ఒక్కొక్కరు 100 రూపాయలు, 100 రూపాయలు.
300 రూపాయలు.
అలా ఒక పని చేద్దాము, మన ముగ్గురం ఇద్దరికి చేద్దాము.
ఏ చేద్దాము?
ये क्या है? ये मोटा मोटा है।
బా, వెనక్కి బా. అంటే నీ ఆయిల్ తీసుకోపో,
काला बन जाती है हाथ।
ఆయిల్ తీసుకోపో.
పట్టుకో.
ఎలా ఎలా ఆయిల్ లేకపోతే ఏదైనా మాట మాటికి
नहीं लगा।
లేకపోతే ఏమన్నా వేస్తా
వచ్చి వేస్తా చూడు వేస్తా చూడు.
వేస్తా చూడు, వేస్తా చూడు, వేస్తా చూడు అంటాడు.
చూడు, వేస్తా చూడు, ఇప్పుడు బాగా వేసినాం, సరిపోయింది, బాగా వేసినాం.
బాగా వేసినాం కదా నువ్వు. అది ఇంజిన్ ఆయిల్ అనా? మనిషి ఏమో ఇంజిన్ ఆయిల్ దాంట్లో పని చేసినట్లున్నాడు.
ఇంకా రాడు,
అదే అదే అదే
ఇంకా రాడు. ఎవరి దగ్గర కూడా మన ఊర్లో, మన ఊర్లోకే రాడు.
ఇంకెవరికి వేయడు,
రాడులే ఇంకా.
మనమే వేసేవాళ్ళం ఈడ, మనకే
ఇంకా రాడు.
కదా.
వేసేకి వచ్చాడు.